Siddipet జిల్లా వర్గల్ మండల కేంద్రంలో టీఆర్ఎస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా ఇంటింట ప్రచారం నిర్వహించారు. టీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు Venkatareddy, ZPTC Balu Yadav, PSCS chairman Ramakrishna Reddy, TRS party శ్రేణులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను చూసి ప్రజలు టీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసి వెంకట్రామరెడ్డిని గెలిపిస్తామని అంటున్నారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ వచ్చిన 5 మాసాల్లోనే ప్రజలకు కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం పోయిందని, 6 గ్యారంటీలు ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు ఒక్క గ్యారంటీ కూడా సరిగ్గా అమలు చేయలేదని అన్నారు.
జై కేసీఆర్, జై కేసీఆర్. హరీష్ అన్న గారి నాయకత్వం, వెంకటరమణ సార్ నాయకత్వం, కారు గుర్తుకే. జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ.
వర్షాకాలంలో రైతులు ఇదేసారి వర్షాకాలంలో యాసంగి పంటను ఆల్మోస్ట్ సగం సగం ఎండి సగం పండినట్టుగా ఈ రైతులు ఇంత ముందే మొత్తం పండేది గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వం వచ్చినాక సగం ఎండిపోయినాయి, సగం పండినాయి. ఆ ఉన్నాయి కూడా ఈ అకాల వర్షాలకు తడిసి ముద్ద ముద్ద అయినాయి. ఈ ముద్దైన వడ్లను వెంటనే గవర్నమెంట్ ఏమైతే రైతులకు ఏ విధంగా అయితే మాట ఇచ్చిందో ఆ విధంగా రైతులకు బోనస్ 500తో పాటు పెంచి కూడా ఈ తడిసిన ధాన్యాన్ని రైతులను వెంటనే ఇప్పుడున్న ప్రభుత్వం కొనాలి, రైతాంగాన్ని ఆదుకోవాలి. రైతే చల్లగుంటే దేశమే బాగుంటది, రైతే రాజుంటే దేశమే బాగుంటది. కాబట్టి ఈ రైతులను ఆదుకోవాలి ఈ ప్రభుత్వానికి. ఎందుకంటే చెప్పుడు మాటలే కాదు, చేసే పనులు కూడా ఒకప్పుడు గత ప్రభుత్వం చేసే విధంగా కూడా పనులు చేసింది. ఆ ప్రభుత్వాన్ని ఇప్పుడు ఆ ప్రభుత్వం రైతులు కూడా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నుకున్నారు కాబట్టి ఇప్పుడు వెంటనే రైతుల కోసం మేము రోడ్లు ఎక్కుతాం, రైతుల కోసం అవసరమైతే రైతుల కోసం ఎలాంటి త్యాగాలైనా మేము.